Hi friends, welcome to my channel Khushi vlogs. ఈరోజు నేను గోంగూర పచ్చడి రుచిగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక మూడు కట్టలు గోంగూర తీసుకున్నాను. కడుక్కొని ఒక బాండి పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అందులో కొన్ని స్పూన్ మెంతులు మెంతులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం రోస్ట్ అయ్యేలాగా, కొంచెం గరం అయ్యేలాగా వేసుకొని ఒక ఇరవై ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఇరవై వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేగాలి అంతే, బాగా నల్లగా కావద్దు, మాడిపోవద్దు. ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం లైట్గా గరం అయ్యేలాగా వేయించుకొని వేయించుకొని కొన్ని పక్కకు తీసేసుకోండి. కొంచెం చల్లార పెట్టాలి. అందు ఇంకో అదే బాండిలో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూరను వేయించు వేయించుకోవాలి. అది కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. కొంచెం బరక బరకగా పట్టుకోండి, ఎక్కువ స్మూత్గా పట్టొద్దు. ఇది మంచి దగ్గర పోయేలాగా చూసుకోవాలి గోంగూరని. అది బరక బరక అయిందో చూసుకొని అప్పుడు అది గోంగూర అందులో వేసేయాలి. వేసి కొంచెం కలుపుకోవాలి. అది మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మంచిగా పర్ఫెక్ట్గా మిక్స్ కావాలి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా కలపాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అక్కలు ముక్కలు దంచుకోవాలి. అట్లా దంచుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలి. ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని అందులో బరక దంచుకున్న వెల్లుల్లి వేసుకొని అందులో కొంచెం కల్య కరివేపాకు కరివేపాకు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని అది పచ్చడిలో అందులో వేసేయాలి. వేసి మంచిగా పర్ఫెక్ట్గా ఇట్లా కలిపేసేయాలి, మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ అయ్యేలాగా అంతే. ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.